పేదలకు, చదువుకునే విద్యార్థులకు సహాయం చేయడంలో కోమటిరెడ్డి బ్రదర్స్ బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిలు అన్నారు. ఆదివారం ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నల్గొండలోని ఎన్జీ కళాశాలలో నిర్వహిస్తున్న Nalgonda premier league season 5 cricket టోర్నమెంట్కు వారు ముఖ్య అతిథిగా హాజరై నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ congress అధ్యక్షుడు Gummala Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh గౌడ్తో కలిసి ప్రారంభించారు.
పేదలకు, చదువుకునే విద్యార్థులకు సహాయం చేయడంలో కోమటిరెడ్డి బ్రదర్స్ బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారని నకిరేకల్ వేముల వీరేశం, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిలు అన్నారు. ఆదివారం ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నల్గొండలోని ఎన్జీ కళాశాలలో నిర్వహిస్తున్న Nalgonda premier league season 5 cricket టోర్నమెంట్కు వారు ముఖ్య అతిథిగా హాజరై నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ congress అధ్యక్షుడు Gummala Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh గౌడ్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదలకు, పేద విద్యార్థులకు సహాయం చేయడంలో కోమటిరెడ్డి బ్రదర్స్ ముందుంటున్నారని అన్నారు. జిల్లా అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన తనయుడు ప్రతీక్ రెడ్డిని కోల్పోయిన తర్వాత ఎంతోమంది పేద విద్యార్థులకు చదువు సహకారం అందిస్తూ వారిలో తన కొడుకును చూసుకుంటున్నాడని అన్నారు. ఎంబీబీఎస్ విద్యార్థులతో పాటు ఉన్నత విద్యకు ఆర్థిక సహాయం అందించడంలో వారిది గొప్ప వ్యక్తిత్వం అని అన్నారు. నల్గొండ మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, దేహదారుఢ్యానికి ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా చదువుకునే ఎంతో మంది పేద విద్యార్థులకు ఆర్థిక చేయూతనందిస్తున్నాడని పేర్కొన్నారు. Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో market committee chairman Jukiri Ramesh, Nalgonda మాజీ జెడ్పీటీసీ వంగిరి లక్ష్మయ్య, కౌన్సిలర్లు, క్రికెట్ ఆర్గనైజర్స్, congress పార్టీ నాయకులు కేసాని వేణుగోపాల్ రెడ్డి, ఆంగోతు ప్రదీప్ నాయక్, భువనగిరి ప్రభాకర్, ముత్తినేని నాగేశ్వరరావు, జూలకంటి శ్రీనివాస్, అలకుంట్ల మోహన్ బాబు, బొజ్జ శంకర్, ఇతియాజు, భువనగిరి ఆనంద్, ఏర్పుల రవి, ఆమెద్, చిన్నాల జానయ్య, మధుసూదన్ రెడ్డి, పున్న గణేష్, నంద్యాల వీరబ్రహ్మానందరెడ్డి, గుండగోని సాయి, వజ్జ రమేష్, గాలి నాగరాజు, మామిడి కార్తిక్, పేర్ల ఈశ్వర్, మహమ్మద్, కంచర్ల ఆనంద్ రెడ్డి, పాదం అనిల్, ఏర్పుల శ్రవణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.